Right yo guys, welcome back to MBG Oreo. కాదు గైస్, ఇది ఏంటంటే ఈ ఛానల్ కొత్త channel about the budget and the tour and the vlogs. ఇప్పటి నుంచి నేను ఒక ట్రావెలింగ్ వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నా. అదేం వ్లాగింగ్ అంటే మనకి అరౌండ్ మనకి తక్కువ బడ్జెట్లో మనం ఎట్లా ఎట్లా తిరగవచ్చు అవంతా ఈ వ్లాగింగ్ సిరీస్లో చూపిస్తాను. ఇప్పుడు నేను ఇంటి నుంచి స్టార్ట్ చేస్తలే, ఆఫ్ ట్రావెలింగ్ అయిపోయినాక మొత్తం కొంచెం దూరం వచ్చినాక ఈ వ్లాగింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఏమంటారు, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, మనము ఎంత పడుతుంది తిరుపతి టు నర్సాపూర్ టు అరౌండ్ శ్రీకాళహస్తి, మొత్తం అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకుంటూ పోతే మనకి పర్ డే వన్ కార్కి ఎంత పడుతుంది, ఒక కిలోమీటర్స్కి ఎంత పడుతుంది అదంతా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం మీ వ్లాగింగ్ సిరీస్లో. ఇప్పటి నుంచి మన వ్లాగింగ్ సిరీస్ ఈ ఛానల్లో, కొత్త ఛానల్లో స్టార్ట్ కాబోతుంది గైస్. రైట్ గైస్, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ కోసం అయినాం. ఫస్ట్ ఫ్యూల్ బ్రేక్ తర్వాత ఇక్కడ you can see the Shri Vegabamba Grand అనే హోటల్లో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయినాం. టైం ఇప్పుడు ఎంత అవుతుందంటే మనకి టైం 10:26 అవుతుంది. ఇప్పుడు మనము వెళ్ళాలి అంటే ఇప్పుడు మనం అదే ఏమంటారు, ఒక టెంపుల్కి వెళ్ళేది ఉంది. ఆ టెంపుల్ గురించి చెప్తా. టెంపుల్ పేరు ఏం పేరు అంటే జోగులాంబ టెంపుల్కి వెళ్ళాలి ఇప్పుడు మనం. రైట్ గైస్, ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్తాం. బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాక మీతో కలుసుకుంటాం. గైస్, ఇప్పుడే రీచ్ అయిపోయినాం టెంపుల్ కాడికి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు ఇది outside scenery you can మీరు చూసుకోవచ్చు. ఇక ఇది అవుట్ సైడ్ సీనరీ. టెంపుల్ దర్శనం చేసినాక ఒకవేళ లోపల అలౌడ్ ఉంటే వీడియో తీస్తా, లేదు. ఇప్పుడు టెంపుల్ దర్శనానికి వెళ్దాం.
మళ్ళా మైసూర్ పోయినావు కదా? మైసూర్ పోయినావు కదా? మైసూర్ పోలేదా? మైసూర్ నేను పోయినా. చాముండేశ్వరి దేవి. అంటే దగ్గర దగ్గర ఎన్ని శక్తి పీఠాలు చూసినాం మనం?
గైస్, ఇప్పుడు నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్, లైవ్ ఎగ్జాంపుల్స్, అప్పుడు ముస్లిం ఎంపైర్ నడిచే టైంలో అది మన హిందూస్ టెంపుల్స్ని కూల్చారని మీరు వినొచ్చు. మన హిస్టరీ, సో హిస్టరీలో వినొచ్చు, మన ఇక్కడ వినొచ్చు. ఇప్పుడు నేను మన లైవ్ ఎగ్జాంపుల్ చూపించబోతున్నాను. నేను ఇప్పుడు జోగులాంబ టెంపుల్కి వచ్చాను. ఇది బడ్జెట్ ఏంది మన Budget Friendly సిరీస్లా ఇదొకటి. మన Budget Friendly Travel channel. ఇప్పుడు నేను ఒకటి మీకు లైవ్ ఎగ్జాంపుల్ చూపించబోతున్నాను. ఏంటంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు హిందూ విగ్రహాలను ఎలా కూలగొట్టారో ఆ టైంలోనే. మన దగ్గర ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్స్కి కొన్ని ఉన్నాయి, మీకు చూపించబోతున్నా. అలా మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, ఇంకొక ఒకటి ఏంటంటే మన ఇప్పుడు నేను లైవ్ జూమ్ చేసి చూపిస్తాను. నేను ఇక్కడ సైడ్ ఉన్నా, మీకు సినిమాటిక్స్ ఇప్పటిదాకా మీరు అన్ని టెంపుల్ సినిమాటిక్స్ చూసుకుని వచ్చు. నేను విత్ పర్మిషన్ తోటి ఇవన్నీ చేస్తున్నాను గైస్. వితౌట్ పర్మిషన్ తోటి నేను ఏ చేయను, మీకు కూడా తెలుసు. లైవ్ ఎగ్జాంపుల్ మన హిందూస్ది కూలగొట్టారన్నా కదా, you can see here Nandi 8 అనేది ఆ టైంలో కూలగొట్టింది. ఇది నేను చెప్తలేను, ఇప్పటిదాకా నాకు ఒక ఆంటీ ఎక్స్ప్లెయిన్ చేసిన, ఆంటీ వీడియో తీయొద్దన్నది, ఎందుకంటే ఆంటీకి సోషల్ మీడియాలో రావాలని లేకుండే. కానీ మనం అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనము ఈ Budget Traveler and the Friendly channel open చేసాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆ టైంలోనే మన హిందూస్, మన ఓల్డ్ పీపుల్ ఆర్కిటెక్చర్ ఎలా ఉందేనో మీరు చూసుకోవచ్చు. టెంపుల్ చూసుకోండి గైస్, అప్పటికి ఇప్పటికి ఏం గిన డిఫరెంట్ లేదు. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటిదాకా అన్ని సినిమాటిక్స్ చూపించేశాను. ఇంకేమేమి ధ్వంసం చేశారో అవన్నీ నేను రాబోయే సిరీస్ అంతా ఇవిటి టెంపుల్స్ గురించి మీదే నడవబోతుంది. ఇప్పటికీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదంతా అయింది. You can see here some అంటే కొంచెం మిస్సింగ్ గైస్. కొంచెం కొంచెం వీళ్ళందరూ ఏం చేశారంటే మొత్తం ముస్లిమ్స్ అందరూ అప్పుడు వాళ్ళ ఎంపైర్ ఉండే కాబట్టి మొత్తం ఇదంతా హిందూస్ది పూజ చేయొద్దు అని చేశారంట. లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు కళ్ళ ముంగటనే చూపిస్తాను. ఇంకా కొన్ని ఏమన్నా నాకు తెలిస్తే మీకు చూపించబోతున్నా గైస్. రైట్ గైస్, ఇప్పటిదాకా మీరు టెంపుల్ సినిమాటిక్స్ చూసుకున్నట్టున్నారు. ఇప్పుడు టెంపుల్ దర్శనం అయిపోయింది. టెంపుల్ అవుట్ సైడ్ సినిమాటిక్స్ ఇప్పుడు చూపించబోతున్నా. అది కొంచెం అలౌడ్ ఉందంటే అమ్మవారిని మధ్యలోకి వెళ్ళారు. ఇక్కడ అలౌడ్ అన్నారు కాబట్టి తీస్తున్నా. దీని తర్వాత అవుట్ సైడ్ సినిమాటిక్స్ చూపిస్తా. గైస్, జోగులాంబ టెంపుల్ కాడికి వెళ్ళి కొంచెం ముంగటికి వెళ్తే మనకి 1000 లింగాలు అనే టెంపుల్ ఒకటి ఉంది. ఈ టెంపుల్ బాగానే ఉంది, చూడడానికి మాత్రం మస్తు ఉంది గైస్. ఇప్పుడు మీరు ఈ వీడియోకి మీరు క్లిక్ చేయడానికి కారణం ఇదే టెంపుల్ అనుకుంటా, ఎందుకంటే నేను దీని తమ్నేల్ పెట్టబోతున్నా కాబట్టి మీరు ఆల్రెడీ తమ్నేల్ అండ్ టైటిల్ చూసుకుండొచ్చు. ఇప్పుడు నేను ఈ టెంపుల్కి కొన్ని సినిమాటిక్స్ చూపించబోతున్నా గైస్. ఈ టెంపుల్ ఎలా ఉందంటే మీకు చూపించడానికి నా ఇది మీరు కెమెరా దీని ఏమంటారు, మీరు కెమెరాలో చూసేంత అంటే మీకు కెమెరాలో చూసే అంత అనిపించదు, కానీ మీరు రియల్ లైఫ్ చూస్తే మీకు తెలుస్తుంది. ఎప్పుడన్నా మీరు జోగులాంబ టెంపుల్కి వస్తే కొంచెం దూరం వెళ్తే ఓ ఇక్కడ వస్తుంది మీకు టెంపుల్. ఒకవేళ దూరంకి వెళ్ళి చూపించబోతున్నా ఇప్పుడు టెంపుల్ ఫుల్. ఇప్పుడు సన్సెట్ దానికి వచ్చింది అరౌండ్ 3. టైం ఎంత అవుతుందంటే అరౌండ్ 3:35. ఇక్కడ నుంచి మీకు ఇప్పుడు టెంపుల్ చూపించబోతున్నా. You can see iPhone అనేది క్లారిఫికేషన్ తీసుకోలేదంటే మీరే చూడొచ్చు. You can see guys ఎలా ఉంది ఇప్పుడు టెంపుల్ మొత్తం మీరు చూసుకోవచ్చు. టెంపుల్ది తమ్నేల్ అయినా చూసుకుండొచ్చు, ఇదంతా చూసుకుండొచ్చు. ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్ సీనరీ ఇదంతా చూసుకోవచ్చు. నా బ్యాక్గ్రౌండ్లో you can see బ్యాక్గ్రౌండ్లో టెంపుల్ అయినా. మీరు ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ వీడియోస్ చూడాలంటే ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. గైస్, పార్ట్ 2లో ఇంకొక టెంపుల్ పాపనాశనం అనేది ఇక్కడ ఉంది. ఆ పార్ట్ 2లో మీకు కనిపించబోతుంది. ఇక్కడ పార్ట్ 1 ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే ఇది చాలా పెద్ద సిరీస్ గైస్. ఈ సిరీస్లో మీకు అరౌండ్ 20 to 30 videos దాకా రాబోతున్నాయి. అరౌండ్ హోల్ టెంపుల్స్ ఎక్కడెక్కడ అనే టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి 30 to 40 series videos తీయబోతున్నా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ టెంపుల్ అయితే ఇక్కడనే ఫస్ట్ సిరీస్ ఇక్కడనే ఆపేస్తున్నా. పార్ట్ 1 ఇది. పార్ట్ 2 వీడియో షూటింగ్ కోసం ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నా. సేమ్ ఇదే డ్రెస్లో కనిపిస్తా. పార్ట్ 2 షూటింగ్ కోసం ఇప్పుడు పోబోతున్నా. ఇక్కడ పార్ట్ 1 ఏం చేస్తున్నా గైస్, ఇదే టెంపుల్లో. పార్ట్ 2 మనం పైన కలుసుకుందాం.